నా ఎడ్యుకేషన్ వచ్చేసి BSc B.Ed. Teacher పోస్టులకు చాలాసార్లు ట్రై చేసిన, 1 మార్క్స్ 2 మార్క్స్లోనే వెళ్ళిపోయినా. మహిళా సంఘాలలో నేను 50 రూపాయలకు బుక్ కీపింగ్ చేసేదాన్ని. ఈవినింగ్ మళ్ళీ వచ్చి నేను ట్యూషన్స్ చెప్పడం, స్కూల్లో టీచర్స్ చేయడం, రకరకాలుగా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏది వస్తే కూడా అది చీరల బిజినెస్, చిట్టీల వ్యాపారం రకరకాలుగా చేసిన కానీ నేను ఏది సాధించలేకపోయినా. టూ వీలర్ సర్వీసింగ్ చేయించడానికి కూడా చాలా ఇబ్బంది పడేది. ఈ కార్ తీసుకున్నాం, విన్నింగ్ థింగ్. మనం ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంటూ, అప్లైన్ సబ్మిషన్లో ఉంటూ, ఇలాంటి meetings to meeting, function to function లాగా నేను అటెండ్ అయ్యి తీసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ రోజు నేను వెస్టీజ్ మిలీనియర్ కౌన్సిల్ మెంబర్తో నేను సార్ వాళ్ళ లాస్ట్ మనకు వీక్లో అన్వెలింగ్ జరిగితే లండన్ వెళ్ళి మళ్ళీ వచ్చి కూడా మమ్మల్ని మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా మర్చిపోకుండా ఇక్కడ అందరి ముందు కార్ అన్వెలింగ్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఉన్న అందరు బ్రదర్స్కి, సిస్టర్కి పేరు పేరున ధన్యవాదములు. నాకే కార్ రావడం కాదు, నా టీంలో కూడా ప్రతి ఒక్కరికి కార్స్ రావాలని కోరుకుంటున్నా. టీం కోసం 99% వర్క్ చేస్తా, 1% నా కోసం నేను చేస్తా. Thank you. I wish you.